డిజిటల్ మీడియా జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పసుపర్తి సీతారాములు, మాజీ జడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ మంగళపల్లి శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుందని, ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే గెలిపించిన ప్రజల సంక్షేమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ ప్రజల పక్షాన ఉండి ప్రశ్నించే గొంతుకలను అరెస్ట్ చేయించి కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేయడం సరికాదని తెలుపుతూ ఆర్జీ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అయిన రాజ్ కుమార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు ప్రచురించినందుకు అతనిపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయించడం సిగ్గుచేటని ఆరోపిస్తూ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఆ హామీలను రైతులు ప్రజలు మర్చిపోయే విధంగా ప్రశ్నించే గొంతుకలపై అక్రమ కేసులు బనాయించి తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై, రేవంత్ రెడ్డి పాలనపై ప్రజల్లో పూర్తి వ్యతిరేకత మొదలైందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తూర్పాటి చిన్న అంజయ్య, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పొనుగంటి సోమేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బిందు శ్రీను, కూర శ్రీనివాస్, అంకుష్, స్వామినాయక్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరుల మీద, ఉద్యమిస్తున్న విద్యార్థుల మీద, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన విద్యార్థుల మీద మరి కేసులు పెట్టి పోలీసు రాజ్యంగా, అంటే ఏదో కేసు పెడతాం, మిమ్మల్ని జైలు పంపుతాం, భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆలోచనతో ప్రభుత్వాన్ని నడిపించుకుంటున్నారు. మరి కేటీఆర్ మీద మీ పోలీస్ కేసు మీరేం పెట్టినా ఏం కాదు, లీగల్గా అది మీ అందరికి తెలిసిందే మాట్లాడుతారు. మరి కింది స్థాయిలో సోషల్ మీడియాలో కానీ మీ పత్రికా రంగంలో వచ్చిన వార్తలను బట్టి ఆహా ఇది మాకు ఎగనెస్ట్గా వీళ్ళు ప్రసారం చేస్తున్నారు, మా పైన వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ కేసులు పెడతారు. ఇలా కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న అడుగుతున్నారు రేవంత్ రెడ్డిని, ఇవాళ ఉన్న ఇవాళ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ అన్ని గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో లేవా అని అడుగుతున్నారు.
కాన్స్టిట్యున్సీ నల్లబెల్లి అనే విలేజ్లో ఆర్జీటీవీ రిప్రజెంటేటివ్ రాజ్ కుమారు ఒక గిరిజన బిడ్డ, అతని ఇంట్లో నిద్రిస్తున్నటువంటి క్రమంలో పాలకుర్తి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మరి యూట్యూబర్గా ఉంటూ జర్నలిస్ట్గా ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలని సమాజానికి తెలియజేస్తున్న ఏకైక కారణం చేత మరి అతన్ని అరెస్ట్ చేసి ఓవర్ నైట్ ఎలాంటి విచారణ లేకుండా ఉదయం పది గంటలకల్లా జనగాం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడక్కడ తిప్పి సాయంత్రం ఆయనను జైల్లో పంపడం జరిగింది. దీని మీద మరి సమాజంలో పౌర సంఘాలుగా, జర్నలిస్టు మిత్రులుగా, రాజకీయ పార్టీలుగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఎక్కడ తప్పు జరిగితే ఆ తప్పును ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ యూట్యూబ్ రిప్రజెంటేటివ్ రాజ్ కుమార్ మీద అక్రమ కేసులు బనాయించి మధ్యరాత్రి కిడ్నాప్ చేసి తెల్లారకల్లా జైల్లో పంపించడం అంటే రాచరికపు పాలన నడుస్తుందా, పాలకుర్తిలో ప్రజాస్వామ్య పాలన నడుస్తుందా ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వరుస సంఘటనలు పాలకుర్తిలో గిరిజనుల మీదనే జరుగుతూ ఉన్నాయి. ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టుగా శ్రీనివాస్ పెట్రోల్ పోసుకొని పోలీస్ స్టేషన్ లో ముందు ఆత్మహత్య చేసుకుంటే పోలీస్ అధికారుల పేరు మీద ఎవరి పేరు మీద కేసు నమోదు కాలే. అట్లనే ఒక పెండ్లం భర్త భార్యల సమస్య ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న సిగ్నేచర్ స్టూడియోలో పనిచేస్తున్న ఉపేందర్ అనే మిత్రుడు వాళ్ళ కుటుంబ సమస్యలు ఉంటే ఆ సమస్యలను ఆసరా చేసుకుని మరి గతంలో మరి ఈ ప్రాంతంలో ఉండి ఇప్పటికి భారత పౌరసత్వం లేని ఝాన్సీ రెడ్డి మరి వేల ఉద్యోగాలు ఇప్పిస్తా, స్కిల్ డెవలప్మెంట్ పెట్టిస్తా, నా సొంత డబ్బులతో అమెరికాకు పంపిస్తా, ఇక్కడ చదువుకున్న ఎంబీబీఎస్ ఇతర చదువులు చదువుకున్న పిల్లలకు ఆర్థిక సాయం చేస్తా అని చాలా చెప్పి అవి చేయట్లేదని ప్రశ్నించినందుకు, పత్రికా రంగంలో ఉండి ప్రశ్నించినందుకు కుటుంబంలో జరిగిన తగాదాలను పెట్టి కేసు పెట్టడం, నిన్న కాక మొన్న రాజ్ కుమార్ ను ఇబ్బంది పెట్టడం, గతంలో సన్నూరు ఎక్స్ రోడ్ లో ఉన్నటువంటి సురేష్ అనే అబ్బాయి మీద అక్రమ కేసు పెట్టి కొట్టి మళ్ళీ ఆయననే మరి వశపరుచుకొని.
బాగుంటుంది, మా కుటుంబాలు బాగుంటాయని భావించి ఎక్కువగా వాళ్ళను కాంగ్రెస్ పార్టీ సంబంధించినట్టుగా అనుకుంటున్నాం. మరి వాళ్ళ లగచర్లలో లంబాడి రైతుల భూములు గుంజుకున్నారు. మొన్న మీడియాలో మాట్లాడితే సోదరు సన్నూరు దగ్గర తండ్రి సురేష్ను పోలీస్ స్టేషన్లో చిత్రహింసలకు గురి చేసింది. భార్యాభర్తల పంచాయతీ పాలకుర్తిలో దరఖాస్తు కేసు పెడితే ఆ సోదరుడు, గిరిజన సోదరుడు కేసును పట్టించుకోకపోయి పైగా అతన్నే కొడితే ఆత్మహత్య స్టేషన్లో చేసుకున్న సంఘటన. ఇవాళ ఒక వ్యక్తి ఈ ప్రభుత్వం విధానాల మీద మాట్లాడితే దాన్ని ప్రసారం చేసిన ఆర్జీ టీవీ విలేకరి రాజ్ కుమార్ను రాత్రికి రాత్రే అరెస్ట్ చేసి ఇవాళ కేసు పెట్టి జైలు పంపించారు. మరి ప్రభుత్వం ఒక పక్కకు కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, పత్రికా విలేకరుల మీద, ఉద్యమిస్తున్న విద్యార్థుల మీద, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన విద్యార్థుల మీద మరి కేసులు పెట్టి పోలీసు రాజ్యంగా, అంటే ఏదో కేసు పెడతాం, మిమ్మల్ని జైలు పంపుతాం, భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆలోచనతో ప్రభుత్వాన్ని నడిపించుకుంటున్నారు. మరి కేటీఆర్ మీద మీ పోలీస్ కేసు మీరేం పెట్టినా ఏం కాదు, లీగల్గా అది మీ అందరికి తెలిసిందే మాట్లాడుతారు. మరి కింది స్థాయిలో సోషల్ మీడియాలో కానీ మీ పత్రికా రంగంలో వచ్చిన వార్తలను బట్టి ఆహా ఇది మాకు ఎగనెస్ట్గా వీళ్ళు ప్రసారం చేస్తున్నారు, మా పైన వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ కేసులు పెడతారు. ఇలా కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న అడుగుతున్నారు రేవంత్ రెడ్డిని, ఇవాళ ఉన్న ఇవాళ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ అన్ని గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో లేవా అని అడుగుతున్నా.
కాన్స్టిట్యున్సీ నల్లబెల్లి అనే విలేజ్లో ఆర్జీటీవీ రిప్రజెంటేటివ్ రాజ్ కుమారు ఒక గిరిజన బిడ్డ, అతని ఇంట్లో నిద్రిస్తున్నటువంటి క్రమంలో పాలకుర్తి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మరి యూట్యూబర్గా ఉంటూ జర్నలిస్ట్గా ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలని సమాజానికి తెలియజేస్తున్న ఏకైక కారణం చేత మరి అతన్ని అరెస్ట్ చేసి ఓవర్ నైట్ ఎలాంటి విచారణ లేకుండా ఉదయం పది గంటలకల్లా జనగాం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడక్కడ తిప్పి సాయంత్రం ఆయనను జైల్లో పంపడం జరిగింది. దీని మీద మరి సమాజంలో పౌర సంఘాలుగా, జర్నలిస్టు మిత్రులుగా, రాజకీయ పార్టీలుగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఎక్కడ తప్పు జరిగితే ఆ తప్పును ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇవాళ యూట్యూబ్ రిప్రజెంటేటివ్ రాజ్ కుమార్ మీద అక్రమ కేసులు బనాయించి మధ్యరాత్రి కిడ్నాప్ చేసి తెల్లారకల్లా జైల్లో పంపించటం అంటే రాచరికపు పాలన నడుస్తుందా, పాలకుర్తిలో ప్రజాస్వామ్య పాలన నడుస్తుందా ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వరుస సంఘటనలు పాలకుర్తిలో గిరిజనుల మీదనే జరుగుతూ ఉన్నాయి. ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టుగా శ్రీనివాస్ పెట్రోల్ పోసుకొని పోలీస్ స్టేషన్ లో ముందు ఆత్మహత్య చేసుకుంటే పోలీస్ అధికారుల పేరు మీద ఎవరి పేరు మీద కేసు నమోదు కాలే. అట్లనే ఒక పెండ్లం భర్త భార్యల సమస్య ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న సిగ్నేచర్ స్టూడియోలో పనిచేస్తున్న ఉపేందర్ అనే మిత్రుడు వాళ్ళ కుటుంబ సమస్యలు ఉంటే ఆ సమస్యలను ఆసరా చేసుకుని మరి గతంలో మరి ఈ ప్రాంతంలో ఉండి ఇప్పటికి భారత పౌరసత్వం లేని ఝాన్సీ రెడ్డి మరి వేల ఉద్యోగాలు ఇప్పిస్తా, స్కిల్ డెవలప్మెంట్ పెట్టిస్తా, నా సొంత డబ్బులతో అమెరికాకు పంపిస్తా, ఇక్కడ చదువుకున్న ఎంబీబీఎస్ ఇతర చదువులు చదువుకున్న పిల్లలకు ఆర్థిక సాయం చేస్తా అని చాలా చెప్పి అవి చేయట్లేదని ప్రశ్నించినందుకు, పత్రికా రంగంలో ఉండి ప్రశ్నించినందుకు కుటుంబంలో జరిగిన తగాదాలను పెట్టి కేసు పెట్టడం, నిన్న కాక మొన్న రాజ్ కుమార్ ను ఇబ్బంది పెట్టడం, గతంలో సన్నూరు ఎక్స్ రోడ్ లో ఉన్నటువంటి సురేష్ అనే అబ్బాయి మీద అక్రమ కేసు పెట్టి కొట్టి మళ్ళీ ఆయననే మరి వశపరుచుకొని.